శ్రీ గురుభ్యో నమః. హరి om. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో సంపూర్ణంగా ధనురాశిలో షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతోంది. ఈ ధనురాశిలో రవి, బుధ, గురు, శని, చంద్రకేతువులు ఆరు గ్రహాలు వీళ్ళు కలిసి ఉన్నారు. ఇది చాలా ఇబ్బందికరం ఉన్నట్లుగా కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నట్లుగా మరి కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇది అంత ప్రమాదకరమైంది కాదు. వారి వాదన ఏంటంటే భారతదేశ జన్మలగ్నానికి అష్టమ స్థానంలో ఈ యొక్క గ్రహకూటమి ఏర్పడింది కాబట్టి మంచిది కాదని చెప్తున్నారు. అష్టమ స్థానం మృత్యుస్థానం కాబట్టి ఏదో జరిగిపోతుంది, ఏదో కీడు జరుగుతుందని వాళ్ళు శంకిస్తున్నారు. సామాన్య జనాన్ని కూడా భయపెడుతున్నారు. కానీ ఇటువంటి షష్టగ్రహ కూటములు చాలాసార్లు వచ్చాయి, వస్తాయి. ఉదాహరణకు మూడు రెండు పంతొమ్మిది వందల అరవై రెండులో రవి, బుధ, శుక్ర, కుజ, గురు, శని, చంద్రకేతువులు వీళ్ళందరూ కూడా మకర రాశిలో కలవడం జరిగింది. అంటే దాదాపుగా అష్టగ్రహ కూటమి ఏర్పడింది. అష్టగ్రహ కూటమి ఏర్పడినప్పటికీ ఎటువంటి దుష్ఫలితాలు జరగలేదు. చైనాతో కొంచెం భారతదేశానికి ఇబ్బందులు వచ్చాయి. భారతదేశ జన్మలగ్నం నుంచి ఏ రాశిలో ఎన్ని గ్రహాలు ఉంటే ఏ ఫలితాలు ఇస్తాయని చెప్పవలసింది భారతదేశానికి సంబంధించి. అంటే విదేశాంగ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు వాటికి సంబంధించి చెప్పుకోవాలి, అంతే తప్ప దాన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు. దాన్ని తీసుకొచ్చి సామాన్య జనానికి కల్పించి చెప్పడం అనేటువంటిది చాలా విచారకరం. పైగా ఈ ధనురాశిలో అధిక గ్రహాలు కలవడం వల్ల భారతదేశం ప్రధానంగా ధర్మ ప్రధానమైన దేశం అవటం వల్ల మన దేశంలో ఉన్న వారందరికీ కూడా ఎన్నో రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటివి జరగబోతున్నాయి. అష్టమ రాశిలో అధిక గ్రహాలు రావటం వల్ల మోడీ గారు డిమానిటైజేషన్ చేసిన తర్వాత ఏర్పడ్డ పరిస్థితుల నుంచి భారతదేశం అనేటువంటిది బయటపడి దేశాలందరూ కూడా తమ తమ రాష్ట్రాల అట్లాగే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ముందుకు దూసుకుపోతారు. ఎలాంటి భయపడవలసిన పని లేదు. ఇటువంటి కూటమే ఒకటి, అంటే అష్టగ్రహ కూటమి. ఇది ఇంకా షష్టగ్రహ కూటమే. అష్టగ్రహ కూటమి అనేది మూడు రెండు పంతొమ్మిది వందల అరవై రెండు రవి, బుధ, శుక్ర, కుజ, గురు, శని, చంద్రకేతువులతో ఏర్పడింది. దానివల్ల చైనాతో కొంచెం ఘర్షణ వాతావరణం ఏర్పడి యుద్ధం జరిగిందే తప్ప భారతదేశంలో ఉన్న వారికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అందువల్ల అనవసర భయాందోళనకు గురికావాకండి. అన్ని రాశుల వారికి బాగుంటుంది. భారతదేశ జన్మలగ్నం నుంచి అష్టమ రాశిలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం వల్ల అనేక రకాల ఆర్థిక అవకాశాలు అనేవి భారతదేశంలో పెరిగి భారతీయులందరూ దూసుకుపోతారు.
విద్యావంతులకి తగిన న్యాయం జరిగింది ఈ సంవత్సరం మనకు అనేటువంటి భావన రెండు వేల ఇరవైలో వస్తుంది. రెండు వేల ఇరవై సంవత్సరానికి ముందుగా ఒక ఐదారు రోజుల ముందుగా వస్తున్నటువంటి ఒక అద్భుతమైన పనికొచ్చేటువంటి దృష్టిగా దీన్ని మనం చూడవలసిన అవసరం ఉంది. ఈ గ్రహకూటమిని చూసి మనం భయపడవలసిన అవసరం ఎంత మాత్రం లేదు. విన్నందుకు ధన్యవాదాలు. మీ Guntupalli Venkata Satyasairam, Hyderabad, nine eight four eight five zero five eight four seven, nine zero five two five double three eight seven five. స్వస్తి.